ఏ బాబు
చెప్పండి.
అన్నా, నీకు ఒక విషయం అడగాలనుకుంటున్నాను.
ఏంటిది?
అందరి గురించి మాట్లాడుతున్నావు, అందరు హీరోల గురించి మాట్లాడుతున్నావు, కానీ అన్ని సినిమాల గురించి మాట్లాడుతున్నావు. ఏ Prabhas గురించి మాట్లాడట్లేదు? అంటే Prabhas ఇష్టం లేదా, లేకుంటే Prabhas ఫ్యాన్స్ అంటే నీకు భయమా?
అదేంటన్నా అలా అన్నావు?
నేను చాలా వీడియోస్ చూస్తుంటాను కదా, అన్ని హీరోల గురించి మాట్లాడుతుంటావు, కానీ Prabhas సినిమా గురించి మాట్లాడట్లేదు. ఆ ఒపీనియన్ చూద్దామని నీ గురించి ఇప్పుడు వచ్చాను అనమాట.
యాక్చువల్గా ఎవరు ఫ్యాన్స్ ఎవరు వల్ల కూడా నాకు కోపం లేదు, భయం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఎందుకంటే దీపావళి ఫెస్టివల్ దగ్గరలో ఉంది. కానీ Prabhas ఫ్యాన్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది.
అదే రాజాసాబ్ ట్రైలర్ నిన్న రిలీజ్ అయింది కదా, ఆ ఒపీనియన్ కనుక్కుందామని వచ్చాను నేను.
అవును. ఓకే. Prabhas ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ దీపావళి ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
అంటే ఇప్పుడు దాకా నేను Prabhas గురించి మాట్లాడలే ఎక్కడా కూడా, ఏ రివ్యూస్లో కానీ ఏ ఛానల్లో కానీ Prabhas గురించి అసలు ఒక్క పాయింట్ కూడా నేను తీయలే.
ఓకే. అవును, అందుకే వచ్చాను నేను. ఓకే.
కానీ ఈరోజు తీస్తున్నాను. ఎందుకంటే నువ్వు అడిగావు Prabhas ఫ్యాన్స్ అంటే నీకు భయమా అని. ఎవరు హీరో ఫ్యాన్స్కి నాకు భయం లేదండి, ఎవ్వరు భయం లేదు నాకు. ఎందుకంటే మనకు కనబడేది మనం మాట్లాడుతున్నాం, వచ్చి చంపేరుగా, మనకు అనిపించింది మాట్లాడతాం, చంపేరుగా.
అవును.
సినిమా పోయిందంటే పోయింది అంట, ఇట్ అంటే ఇట్ అని చెప్తా, దానివల్ల చంపేరుగా.
అవును.
సో కానీ Prabhas గురించి మాట్లాడాలి అంటే డేర్ కావాలి. First of all Dare ఎందుకు కావాలి అంటే Prabhas ఫ్యాన్స్ ఎలా ఉంటారు అంటే ప్రతి పాయింట్ పాయింట్ కూడా ప్రతిది మనం ఏది మాట్లాడుతున్నాం అన్నీ కూడా పిన్ పిన్ చూస్తారు.
okay.
సో అందుకే Prabhas గురించి మాట్లాడాలి అంటే ఒక ఆలోచన కావాలి, ఒక డేర్ కావాలి.
ఓకే.
అవకాడా వాడికి బ్యాక్గ్రౌండ్ ఉందా ఇది ఉందా కాదు, మాట్లాడే కంటెంట్ కరెక్ట్గా ఉండాలి, లేదంటే నీకు పాడే.
ఓకే. నిన్న ట్రైలర్ వచ్చింది కదా, ఎలా అనిపించింది నీకు?
సో నిజంగా నాకు అది ఎలా అనిపించింది అంటే అన్న, వాస్తవంగా నువ్వు అడుగుతున్నావు నేను చెప్తున్నా, ఇప్పుడు నేను ఎక్కడ చెప్పలా, మైండ్ పోయిందన్న.
ఓకే.
వా, ఆ విజువల్స్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ డైలాగ్ వర్షను, Prabhas నిజంగా అబ్బా మైండ్ పోగొట్టేశాడు అంతే. నిజం చెప్తున్నా, చెప్తా కదా, దీపావళి ఫెస్టివల్ Prabhas ఫ్యాన్స్కి మొదలైపోయింది అంతే, పండగే ఇక.
ఓకే.
అసలు ఇప్పుడు దాకా అంటే మనం అన్ని రేంజ్లు చూసుకున్నాం, మిర్చి దగ్గర నుంచి కానీ ఛత్రపతి దగ్గర నుంచి కానీ అసలు అన్ని విధాలుగా ఒక Prabhas యాంగిల్స్ ఏంటన్నది, ఒక లవర్ బాయ్ కానీ అన్ని విధాలుగా చూసాం. కానీ ఇది మాత్రం బో మెంటలెక్కిచ్చేసాడు భయ్యా. ఊరు నాయన ఆ మెంటల్
ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఓజీ ఎలా హిట్ బిగ్గెస్ట్ నెంబర్ 1 అయిందో, Prabhas కి అలా నిలబడుతుందా ఈ మూవీ రాజాసాబ్?
100%. చాలామంది రాజాసాబ్ గురించి ట్రోల్ చేస్తున్నారు, ట్రోల్స్ గీల్స్ జాంతానై.
Prabhas కి ఫ్యాన్స్కి ఒక పండగే.
ఓకే.
కటౌట్లు రెడీ చేసుకోండి, మీ ఫోటోలు వేసుకోండి, పండగ స్టార్ట్ చేయండి, కొబ్బరికాయ కొట్టండి, ఆర్తలు ఇవ్వండి, అంతే.
ఓకే.
ఒకటే మాట చెప్తున్నా, థియేటర్ సౌండ్ బాక్స్ పగిలిపోతాయి.
Okay. ఓజీ ఎలా పగిలిందో ఇది కూడా అలా పగిలిద్ది అనమాట.
అంతే.
Thaman.
ఓజీకి సౌండ్ బాక్సులు తల మీద పడ్డాయి, ఇక్కడ అలా కాదు, తెర మొత్తం కూడా జనాల మీద పడిపోయే బీట్ కొట్టాడు అక్కడ.
ఆ! ఓకే.
Prabhas ఫ్యాన్స్ పండగే. ఇంకా ఈడెవడన్నా ఆడెవడన్నా Prabhas ఫ్యాన్స్కి అడ్డెవడన్నా అన్నట్టు వేసుకుంటారు.
హ్మ్. ఓకే.
చెప్తున్నా చూడండి, నేను చెప్తే పక్కాగా ఉంటుంది, క్లారిటీగా చెప్తా. అందులో కూడా Prabhas గురించి ఇప్పుడు దాకా ఎక్కడ మాట్లాడింది లేదు, కానీ Prabhas గురించి మాట్లాడుతున్నానంటే అది ఏ రేంజ్లో ఉంది, ఆడియన్స్కి ఏ రకంగా ఎక్కిద్ది అంటే సౌండ్ బాక్స్ విషయంలో కానీ కంటెంట్ విషయంలో కానీ ప్రతీది నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
సో నేను అందుకే Prabhas గురించి పక్కాగా మాట్లాడతాక మీ ముందుకు వచ్చే ఈ రోజున.
ఓకే.
యాక్చువల్గా నేను ఏదో ఫోన్ మాట్లాడుతూ ఉన్నా, ఈయన వచ్చాడు గమ్మున అడిగేశాడు. సో నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే ఫ్యాన్స్ ఏమనుకోమాకండి, నేనైతే పక్కా మాట్లాడతా, తప్పు అయితే మాట్లాడను, నాకు తెలుసు
తప్పేం మాట్లాడలే కదా! రికార్డ్స్ కొడతాడనే మాట్లాడావు నువ్వు.
100% కొడతాడు. Prabhas ఫ్యాన్స్కి పండగే, కొట్టండి కొబ్బరికాయ, ఇవ్వండి ఆర్తలు, కట్టండి కటౌట్లు. దీనమ్మ మైండ్ పోతుంది అసలు Prabhas ని చూస్తుంటే. ఆ లుక్కి నిజంగా అబ్బాబాబాబాబాబా అమ్మా అసలు ఆ మాటలు సరిపోవన్నా.
మళ్ళా డార్లింగ్ స్టైల్ అనిపించిందా? స్టైలిష్‌గా. హ్మ్.
ఇప్పుడు దాకా ఉన్న ఫ్యాన్స్ ఒక లెక్క అయితే ఇప్పుడు నుంచి ఇంకో లెక్క అని తిరగ రాసేది Prabhas. డార్లింగ్స్ కాసుకోండి అంతే.
హ్మ్.